ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వీడియోస్ చేశారు మీరు స్టార్టింగ్. ఆ వీడియోస్ వల్ల మీకు ఇంత జర్నీ అయ్యింది. కానీ ఇంట్లో ఎట్లా ఒప్పించుకున్నారు?
మ్యారేజ్ విషయానికి వస్తే ఒప్పుకోలేదు. టూ ఇయర్స్ పాటు చాలా కష్టాలు ఫేస్ చేసాం. లైక్ అందరిలాగే ఇంట్లో అరవటాలు, తిట్టడాలు, వద్దు అవసరమా మనం వద్దు ఇవన్నీ అని చెప్పేసి లాక్ అయ్యాను కూడా. లైక్ ఆ తర్వాత మెల్లమెల్లగా ఇంకా ఈయనే ఒకసారి రావడము, వీళ్ళ నాన్న ఒకసారి రావడము, అలా మాట్లాడాక అప్పుడు డాడీ కన్విన్స్ అయ్యారు. లో లైక్ ఓకే టూ ఇయర్స్ అయిపోతుంది, ఇంకా అబ్బాయి మర్చిపోలేదు, సో ఫోన్ కాంటాక్ట్స్ కూడా లేకపోయినా తన మీద ప్రేమ ఇంకా అలానే ఉంది, ఓకే let us try అని చెప్పేసి అప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వస్తే అందరితో కలిసి మాట్లాడి అలా మ్యారేజ్ చేసి పంపించారు.
ఓకే. ఒకసారి మీరు ఇంట్లో అదే చాటింగ్ కాల్ దొరికిపోవడం వల్ల మీకు మొత్తము ఇంట్లో నుంచి బయటకు రాకుండా లాక్ చేశారంటగా కొన్ని మంత్స్.
అంటే చాటింగ్ ఏం కాదు కానీ కాల్ మాట్లాడే, అంటే యాక్చువల్లీ తెలిసింది ఎలా అంటే Sai కోసం గిఫ్ట్ ప్లాన్ చేశాను అనమాట. బర్త్డే వస్తుంది కదా అని చెప్పేసి మాల్లో వెళ్ళి డ్రెస్ తీసుకున్నప్పుడు నా స్వైపింగ్ చేసినప్పుడు డాడీకి వెళ్ళింది మెసేజ్. అంటే నెంబరు డాడీ ఫోన్ నెంబర్ ఉంటుండే. సో ఇంత అమౌంట్ ఖర్చు పెట్టింది.
అంటే ఒకటి రెండు గిఫ్ట్స్ అంటే ఏమైనా అనుకోవచ్చు, కవర్ చేయొచ్చు. Twelve gifts at a time పంపిస్తే, స్వైప్ చేస్తే దాని రిజల్టే అది.
ఓకే.
సో అంటే నాకు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వడం అంటే చాలా ఇష్టం. సో ఫస్ట్ టైం ఇస్తున్నాం కదా, బర్త్డే కదా అని చెప్పేసి హెవీగా ప్లాన్ చేశాను అనమాట. ప్లాన్ చేస్తే అది ఇంట్లో తెలిసిపోయేదాకా వెళ్ళింది.
అది ఎలా ఉందంటే లైక్ మంత్లీ వన్ గిఫ్ట్ లాగా ట్వెల్వ్ గిఫ్ట్స్ పంపించింది.
యా,
అవునా?
అలా ప్లాన్ చేసి దొరికిపోయింది.
తర్వాత వన్ ఇయర్ వరకు లాక్ అయిపోతే వీళ్ళ అంకుల్ వచ్చి అసలు అంటే తిను ఒకతే అమ్మాయి బట్ ట్రస్టెడ్ ఎక్కువ అనమాట. ఇంట్లో కూడా ట్రస్టింగ్ ఎక్కువ. ఆల్మోస్ట్ చూస్తే ప్రతి వీళ్ళ అంకుల్స్ కానీ ఎవరైనా కానీ కీర్తి అన్ని యాక్టివిటీస్లో ఉంటుంది, చాలా హుషారుగా ఉంటుంది. సో ఈ అమ్మాయి తప్పు చేయదు, ఎవరినైనా కరెక్ట్గా ఎంచుకుంటుంది, అసలు ఎవరు ఏంటి అని తర్వాత వాళ్ళ అంకుల్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. తర్వాత మెల్లిగా ఒక టూ వీక్స్ తర్వాత నేను ఇంట్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత కమ్యూనికేషన్ అనేది అంకులే తీసుకొని వచ్చారు ఆల్మోస్ట్. ఆ తర్వాత ఆల్మోస్ట్ మేము కూడా ఫస్ట్ మా డాడ్ మా అంకుల్ వెళ్ళారు ఫస్ట్ వీళ్ళ ఇంటికి వెళ్ళి చూసి దాన్ని బట్టి ఆలోచన చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి అక్కడ నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ రిప్లై రావట్లేదు ఏంటని చూసి అప్పుడు మళ్ళీ మేము వెళ్ళడం జరిగింది. అదే ఫస్ట్ టైం తనని కలవడం కూడా.
ఓకే. అంటే మీ లవ్ జర్నీలో మీరు మ్యారేజ్ చేసుకోక ముందు తిరిగినాయి?
ఏం లేవు మ్యామ్.
ఏమీ లేవు అసలు, ముఖం ముఖం కూడా చూసుకోలేదు.
అవునా?
ఎంగేజ్మెంట్లోనే డైరెక్ట్గా ఆయన ఫేస్ నేను చూసాను.
ఎంగేజ్మెంట్లో డైరెక్ట్ చూసారా?
యా,
అంటే before like chatting and video call మాట్లాడుకునే వాళ్ళం జస్ట్ అంతే, కానీ లైవ్గా పరిచయం అయ్యి లైవ్గా చూడడం మాత్రం అదే ఫస్ట్
అంతే కానీ
అంటే ఇంట్లో వాళ్ళు మాట్లాడారు ఆ పెళ్ళి కూడా మీరు లేరు.
అంతే అసలు మేము ఇద్దరం కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు. పేరెంట్స్ మాట్లాడి పేరెంట్స్ చేసి చేశారు మ్యారేజ్.
మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
One and half year, like now it's getting two years ఇంకొక టెన్ డేస్లో.
time. two.
ఇంకొక టెన్ డేస్లో టూ అయితే. ఓకే. ఇప్పుడు కూడా ట్వెల్వ్ గిఫ్ట్స్ ఉన్నాయా లేదంటే?
సర్ప్రైజ్ కదా, చెప్పకూడదు.
ఓకే అన్న, ఆ, మీరు కామెంట్స్ లో కామెంట్ చేశారు కదా స్టార్టింగ్ లో, తనకి ఆ, తనలో ఏం నచ్చి చేశారు అసలు?
చూడగానే అనిపించాలి కదా, లైక్ తను ఉంటే లైఫ్లో బాగుంటుందని నేను అనుకున్నాను. అంటే అన్నీ చూశాను తన లైక్ ఆల్మోస్ట్ చూస్తే ప్రతి వీడియో పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, లైక్ ట్రోల్స్లో ఎక్స్పోజ్ చేయడం కానీ ఇలాంటివి ఏం లేవన్నమాట. నేను ఆల్మోస్ట్ అప్పటికి చాలామంది ట్రోలింగ్లో ఉండేవాళ్ళు, బట్ ఎవరిని పట్టించుకునే వాళ్ళని కాదు. ఫస్ట్ టైం అనమాట చూసి అంతా ఓకే, నాకు కూడా ఇలాంటి అమ్మాయి లైఫ్లో ఉంటే బాగుంటుంది అనుకున్నాను.
ఉమ్.
అలా కామెంట్ చేశాను. కానీ ఇట్లా ఇంతవరకు వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు లైఫ్లో.
నేను కూడా అనుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది.
ఓకే, వచ్చినందుకు మంచిగా అయిందంటుర్రా చెడ్డ అయిందంటుర్రా?
సమ్ టైమ్స్ మంచిగా అని చెప్పాలి, సమ్ టైమ్స్ చెడు అని చెప్పుకోవాలి.
సో
అంటే ఏ విషయంలో చెడు? మంచి అంటే ఓకే ఫైన్, చెడు ఏ విషయంలో?
ఆర్గ్యుమెంట్స్.
ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు దేనికి ఆర్గ్యుమెంట్స్ అంటే ఆయన నన్ను
దేనికి?
లైఫ్ లైఫ్ అన్నాక, లవ్ అన్నాక ఫైటింగ్స్ అనేవి ఉంటాయి.
పట్టించుకోరనమాట.
ఎంత ఫైట్ చేసాం అనేది కాదు, ఎంత తొందరగా దగ్గర అవుతాం అనేది ఇంపార్టెంట్ కదా ఎక్కడైనా కూడా. సో మేము కూడా కొట్టుకున్నప్పుడు అలానే అనుకుంటాం ఆల్మోస్ట్.
అసలు ఇంకొద్దు, అవసరం లేదు.
అనవసరంగా టిక్ టాక్ లో నీకు కామెంట్ పెట్టుకున్నాము.
అవునా, బ్రేకప్ దాకా వెళ్ళిపోతారు అయితే.
అంటే ఒకటే మా అసలు అనవసరంగా టిక్ టాక్ కనిపెట్టిన వాడు ఎవడో కానీ దొరికితేనా అసలు అది ఇది చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఆ టైంలో కొట్టుకుంటాం, మళ్ళీ పది నిమిషాల్లో నార్మల్ అయిపోతుంది.
నార్మల్ నేను అవ్వాలి, తను అవ్వాలి.
ఓకే, ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది మీ మ్యారేజ్ జర్నీ. ఇప్పటిదాకా అంటే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందా?
లేదు, వన్ ఇయర్ One year
వన్ ఇయర్ అవుతుంది. okay, మీ వీడియోస్ సార్ మీ ఆఫీస్లో గుర్తుపడతారు కదా, అంటే మీరు కూడా ఆ వీడియోలు ఉన్నారని, మీకేమన్నా రూమర్స్ చెప్తారా ఎందుకు అలా చేయడం అది ఇదని?
లేదు మ్యామ్, లేదు అలాంటిది ఎప్పుడు.
ఏమన్నారు?
అంటే మేము ఎప్పుడు కూడా ఒకళ్ళకి ఒకళ్ళ అండర్స్టాండ్మెంట్గా మా ఇద్దరి మధ్యనే ఉంటుంది కానీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ థర్డ్ పార్టీ ఏదైనా సలహా ఇస్తే మేము తీసుకోం.
ఓకే,
అంతే. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే హస్బెండ్ వైఫ్, తనకి నచ్చింది నేను చేస్తున్నానా, నాకు నచ్చింది తను చేస్తున్నాడా, అదే ఇంపార్టెంట్. మీ అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు, we don't need your suggestions, we need both of them, that's it.
So అలా హ్యాపీగా గొడవ వచ్చినప్పుడు టిక్ టాక్ నొక్కటి తిట్టుకుంటారు అయితే.
ఒకటి తిట్టుకుంటాం, వాళ్ళు కనిపెట్టినోడు దొరికితేనా, ఈ రోజు కూడా అప్పుడప్పుడు దొరికితేనా వేసేస్తా అన్నట్టు.